రోహిణి పడుకోవడానికి తన అత్తగారు ప్రభావతి రూమ్కి వెళ్తుంది. ఇక అప్పటికే మీనా కింద చాప వేసుకుని పడుకుని ఉంటుంది. అదేంటి అత్తయ్య మీనా కింద పడుకుంది అని రోహిణి అడిగేసరికి, దానికి ఇప్పుడు ఏమైనా కొత్త ఏంటి, పుట్టినప్పటి నుంచి అది కిందేగా పడుకునేది అని ప్రభావతి అనేసరికి ఆ మాటలు మీనా వింటూ ఉంటుంది. అది గమనించిన రోహిణి, మీరు ఫ్రీగా పడుకోండి అత్తయ్య, నేను కూడా కిందే పడుకుంటాను అని అంటుంది. నీకేం కర్మ పట్టింది, పూలమ్ముకున్న వాళ్లకు మలేషియాలో పుట్టి పెరిగిన వాళ్లకు తేడా ఉండొద్దా, నువ్విక్కడే పడుకో, తొందరగా పడుకో. ఆ మనిషికి వేరే పని లేక దీన్ని కూడా నా గదిలోకి పడుకోమని పంపించాడు. ఎక్కడ నా పక్కన పడుకుంటుందోనని కంపరంగా అనుకున్నాను. దీన్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి అనేసరికి మీనా పైకి లేచి కూర్చుంటుంది. దాంతో ప్రభావతి ఇది ఇంకా పడుకోలేదా అని అనుకుంటూ ఉంటుంది. ఏమైంది మీనా పైకి లేచావు అని రోహిణి అనేసరికి, దోమ పాడుదోమ చెవి దగ్గర జోరేకలా ఒకటే తిరుగుతుంది. ఆ శబ్దం వింటే ఇంకెలా నిద్రపడుతుంది, మీద పడితే మెత్తగానే ఉంటుంది, కుడితేనే చురుకుమనిపిస్తుంది. కాసేపట్లో దోమల గుంపే వచ్చి చెవుల్లో నుంచి రక్తం వచ్చేలా పాడుతాయి, జాగ్రత్త అని మీనా అంటూ ఉంటే, ఇప్పుడు ఈ మీనా దోమ గురించి అన్నదా అత్తయ్య గురించి అన్నదా అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఇక తరువాత ముగ్గురు పడుకుంటారు. ఇక నిద్దట్లో ప్రభావతి విపరీతమైన గురక పెడుతూ ఉంటే ఆ సౌండ్కి రోహిణికి నిద్ర పట్టక ఇక పిల్లో తీసుకుని హాల్లో పడుకుందామని వస్తుంది. ఇక అప్పటికే మనోజ్ వచ్చి సోఫాలో పడుకుంటాడు. ఇక మనోజ్ని లేపి, ఏంటి మనోజ్ ఇక్కడ పడుకున్నావు అనేసరికి, ఆ బాలుగాడు పడుకోనివ్వకుండా కథల మీద కథలు కథల మీద కథలు చెబుతున్నాడు. మరి నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని మనోజ్ అనేసరికి, అత్తయ్య విపరీతంగా గురకబడుతుంది మనోజ్, ఆ సౌండ్కి అస్సలు నాకు నిద్ర రావట్లేదు. మనం ఎక్కడ మొదలు పెట్టామో తిరిగి అక్కడికే వచ్చాము. ఈ వారమంతా మనం ఇక్కడే పడుకోవాలి. నీకు కింద పడుకుంటే నిద్ర పట్టదు కదా మనోజ్ అని రోహిణి అంటూ ఉంటే, వేరే ఆప్షన్ లేదు కదా రోహిణి, సరే పడుకుందాం అని ఇద్దరూ కలిసి అక్కడ హాల్లోనే కింద పడుకుంటారు. ఇక తెల్లవారిన తరువాత మీనాకి జ్వరం తగ్గకపోయేసరికి హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు మీనాని బాలు. డాక్టర్ చెక్ చేసి భయపడాల్సిన పనేమీ లేదు, నార్మల్ ఫీవర్, 2 రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. రెస్టా డాక్టర్, రెస్ట్ అంటే ఏంటి అని అడుగుతాడు బాలు. అసలు రెస్టే తీసుకోదు డాక్టర్, మీరేమైనా గట్టిగా చెప్పండి డాక్టర్ అని అంటూ ఉంటాడు బాలు. మందులు రాసిస్తాను వాడండి తగ్గిపోతుంది అని అంటూ ఉంటే, మంచి మందులు రాయండి మేడం అని అంటాడు బాలు. మంచివే రాశాను సరేనా అని అంటుంది డాక్టర్. ఈ మందులు చీటీ కింద రెస్ట్ తీసుకోవాలి అని అందరికీ అర్థమయ్యేలా రాయండి, ఆగండి మీరు అని అంటూ ఉంటుంది మీనా. డాక్టర్ మీరేం పట్టించుకోవద్దు, ఆయన అలానే అంటారు అని మీనా అంటూ ఉంటే, సెలైన్ బాటిల్ కూడా రాశాను, అది పెట్టించుకుంటే నీరసం తగ్గిపోతుంది, ఒక గంటలో అయిపోతుంది అని అంటూ ఉంటే, ఇక మీనా బాలు అక్కడి నుంచి బయటికి వస్తారు. మీ నోరు కుదురుగా ఉండదా ఏంటండి, పౌరుషానికి మందులు ఇమ్మంటారేంటి, ఇక చీటీలోనూ రెస్ట్ తీసుకోమని రాయమంటారేంటి మందుల చీటీలో, మీకే పిచ్చి అనుకుంటారండి అని అంటూ ఉంటే, నీ గురించే ఆలోచించి అన్నాను మీనా, అలా రాస్తేనైనా మా అమ్మ ఆ పార్లర్లమ్మ నీకు పని చెప్పకుండా ఉంటారని నా బాధ. చాలే ఊరుకోండి, 3 రోజులు రెస్ట్ తీసుకోకుండా ఇంటి పని వంట పని అని పనులన్నీ నెత్తి మీద వేసుకుంటే అస్సలు ఊరుకోనని చెప్తూ ఉంటాడు బాలు. మన ఇంట్లో పనే కదండి అని మీనా అంటూ ఉంటే, ఇంకా ఇద్దరు ఉన్నారుగా ఇంట్లో, ఇద్దరు సొగసరి కోడళ్ళు, ఒక గడసరి అత్త ఇంట్లోనే ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారే. నీకు ఒంట్లో బాలేదని నేను కూడా ట్రిప్ని వెళ్ళట్లేదు, శుభ్రంగా పడుకో, టైంకి మందులు వేసుకో, ఆకలేస్తే చెప్పు వచ్చి తినిపిస్తాను అని అంటూ ఉంటాడు బాలు. నాకేమైందండి, మీరు ట్రిప్కి ఎందుకు వెళ్ళలేదు, నేను బాగానే ఉన్నాను కదా అని అంటూ ఉంటే, నాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు అని మీనా అంటూ ఉంటే, నిన్ను ఎవరు ఇబ్బంది పెట్టకో ఉండాలని నేను వెళ్లకుండా ఆగాను, నేను ఉంటే నిన్ను ఎవ్వరూ ఇంట్లో ఏమీ అనరు, నోటికి ప్లాస్టర్ వేయడానికి నేను ఉన్నాను కదా అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే, ఇంతలో రోహిణి వాళ్ళ అమ్మ చింటూని అంబులెన్స్లో తీసుకుని వస్తుంది. ఇక మీనా వాళ్ళని చూసి, అదేంటండి చింటూ అంబులెన్స్లో వచ్చాడు అని పరుగున వెళ్ళి ఏమైందమ్మా అని అంటూ ఉంటే, పిల్లలతో ఆడుకుంటుంటే ఒకళ్ళు బైక్ మీద వచ్చి గుద్దేశారమ్మా అని చెప్తూ ఉంటే, అయ్యో అలాగా, సర్లే పద త్వరగా డాక్టర్కి చూపిద్దాం పదండి అని స్ట్రెచ్చర్ మీద చింటూని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక డాక్టర్ వచ్చి యాక్సిడెంటా అని అడిగితే, పిల్లలతో ఆడుకుంటుంటే ఒక బండి వచ్చి గుద్దేసిందండి, దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి తీసుకుని వెళ్తే వాళ్ళు చూసి పెద్ద హాస్పిటల్కి తీసుకుని వెళ్ళమన్నారు, ఇదిగో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ అని చూపిస్తుంది. ఇక ఆ రిపోర్ట్స్ చూసి డాక్టర్ నరాలు బాగా దెబ్బతిన్నాయి, వెంటనే సర్జరీ చేయాలి అని చెప్పేసరికి డాక్టర్ మీరు వెంటనే ఆపరేషన్ చేయండి అని బాలు అంటూ ఉంటాడు. ఇక చింటూని థియేటర్ రూమ్లోకి తీసుకుని వెళ్తూ ఉంటారు. మీరు ఏడవకండి అమ్మా, ధైర్యంగా ఉండండి, మేము సమయానికి మేము కూడా ఇక్కడే ఉన్నాం కదా, మీకు ఏం కావాలన్నా మేము చూసుకుంటాము అని మీనా బాలు ఆవిడికి సర్ది చెప్తూ ఉంటాడు. మీనాకి ఒంట్లో బాలేదని హాస్పిటల్కి తీసుకొచ్చానమ్మా, 2 రోజులు రెస్ట్ తీసుకోమన్నారు, మీరేం కంగారు పడకండి మేము చూసుకుంటాం కదా అంటూ ఉంటే, అయ్యో నా గురించి మీరెందుకండి ఇబ్బంది పడడం, మీరు వెళ్ళిపోండి అమ్మా నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది. ఏం పర్లేదు మేము చూసుకుంటాం అంటున్నాం కదా, ఆ ఇంట్లో అలాంటి రెస్ట్ ఏం దొరకదు కానీ దాని బదులు ఇక్కడ ఉండడమే బెటరు అని బాలు అంటూ ఉంటాడు. అమ్మో ఇప్పుడు ఈ విషయాన్ని రోహిణికి ఎలా చెప్పాలి, ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వచ్చింది, కలవట్లేదు, ఇప్పుడు ఫోన్ చేద్దామంటే వీళ్ళిద్దరూ ఇక్కడే ఉన్నారు, రోహిణికి ఈ విషయం ఎలా చెప్పాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది రోహిణి వాళ్ళ అమ్మ. ఇక ఎలా జరిగిందమ్మా అని అంటూ ఉంటే, చింటూ ఆడుకుంటుంటే ఎవరో కానీ కుర్రోళ్ళమ్మ బండి మీద చాలా ఫాస్ట్గా వచ్చేసి గుద్దేసి వెళ్ళిపోయారు అని అంటూ ఉంటే, బండి నెంబర్ ఏమైనా చూసారా అని బాలు అంటాడు. ఆ కంగారులో ఏం చూడలేదు బాబు అని అంటూ ఉంటుంది చింటూ వాళ్ళ అమ్మమ్మ. ఇక వీళ్ళ మంచితనానికి నేను సంతోషపడాలో, రోహిణికి చెప్పలేకపోతున్నందుకు బాధపడాలో అర్థం కావట్లేదు. ఏం చేయాలి అని అనుకుంటూ ఆమె మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ప్రోమోలో రోహిణి వాళ్ళ అమ్మ రోహిణికి కాల్ చేస్తుంది. ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేయొద్దని చెప్పాను కదా అమ్మ అని రోహిణి వాళ్ళ అమ్మని కసురుకుంటూ ఉంటుంది. అది కాదమ్మా, చింటూకి యాక్సిడెంట్ అయింది. ఏంటి, చింటూ హాస్పిటల్లో ఉన్నాడా? యాక్సిడెంట్ అయిందా అని రోహిణి కంగారు పడుతుంది. అవునమ్మా, బండి మీద వస్తూ చింటూని యాక్సిడెంట్ అయింది, ఎవరో గుద్దేశారు, కంటికి బలమైన దెబ్బ తగిలింది అని చెప్పేసరికి నేను వెంటనే వస్తున్నానమ్మా అని అంటుంది రోహిణి. బాలు మీనా కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళు వెళ్ళగానే ఫోన్ చేస్తాను, అప్పుడు రా అని చెప్తుంది. సరేనమ్మా అంటుంది Rohini. Thank you so much for watching.